శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం బండ్రేవు గ్రామం కొత్తపల్లి సమీపంలో నిర్మిస్తున్న బండ్రేవు గ్రామదేవత బండ్రేవమ్మ ఆలయ నిర్మాణానికి దాతల సహకారం. బండ్రేవు పాపిరెడ్డి గారి కీర్తికుమార్ రెడ్డి యాభై వేలు, చదివేవాండ్లపల్లి నాగతాతి గారి ఎన్వి ప్రసాద్ రెడ్డి ఒక లక్ష ఎనిమిది వేలు, వెలిచలమ నెమల్లగుట్ట శ్రీరామరెడ్డి ఒక లక్ష, బండ్రేవు కొత్తపల్లి కడప గంగిరెడ్డి ఎనభై వేలు, బండ్రేవు కృష్ణం హరినాథం చెట్టి ఒక లక్ష, కృష్ణం మల్లికార్జున చెట్టి డెబ్బై ఐదు వేలు, బండ్రేవు కొత్తపల్లి జి శివారెడ్డి యాభై రెండు వేలు, బండ్రేవు నాగతాతి గారి ఎన్ చంద్రశేఖర్ రెడ్డి యాభై వేల నూట పదహారులు, కురమరెడ్డి గారిపల్లి why Venkataramana Reddy ఇరవై వేల నూట పదహారులు, మైసూరు రెడ్డప్ప పదహైదు వేల నూట పదహారులు, అసహానాపురం వలి బండ్రేవు పదివేల నూట పదహారులు, నాగతాతి గారి నారాయణ రెడ్డి బండ్రేవు పదహైదు వేల ఐదు వందల పదహారులు, బండ్రేవు రేనాటి కృష్ణమూర్తి ఇరవై వేల నూట పదహారులు, బండ్రేవు కొత్తపల్లి గంగిరెడ్డి గారి రెడ్డప్పరెడ్డి పదహైదు వేల నూట పదహారులు, బండ్రేవు అంగజాల మల్లయ్య ఇరవై వేల నూట పదహారులు, బండ్రేవు గోట మల్లికార్జున నిర్మల యాభై వేలు, బండ్రేవు కొత్తపల్లి నందిన ద్వారకనాథ్ రెడ్డి ఇరవై ఐదు వేలు, బండ్రేవు కొత్తపల్లి పాపిరెడ్డి గారి భాస్కర్ రెడ్డి ముప్పై ఐదు వేలు, బండ్రేవు కొత్తపల్లి కొండ్రెడ్డి సాంబశివారెడ్డి ఇరవై వేల నూట పదహారులు, బండ్రేవు కొత్తపల్లి కొండ్రెడ్డి మల్లిరెడ్డి యాభై వేలు, మదనపల్లి ఎస్ మస్తాన్ రెడ్డి ఇరవై ఐదు వేలు, నక్కలదిన్నె ఎం తిప్పేనాయక్ పదివేల నూట పదహారులు, నక్కలదిన్నె డేగల శ్రీనివాసులు పదివేల నూట పదహారులు, కురమరెడ్డి గారిపల్లి why Eswar Reddy ఇరవై వేల నూట పదహారులు, బండ్రేవు కొండూరి అసాన్ సాహెబ్ జేసీబీ పని మరియు పదివేల నూట పదహారులు, బెంగళూరు కృష్ణం రామలింగం చెట్టి ఇరవై ఐదు వేల నూట పదహారులు, బండ్రేవు తపాలా బీపీఎం శ్రీనివాసులు నాయుడు ఇరవై వేల నూట పదహారులు, గుంటూరు ఎన్ శ్రీధర్ ఇరవై వేల నూట పదహారులు, పాపిరెడ్డి గారి మహేశ్వర్ రెడ్డి బి కొత్తపల్లె ఇరవై వేల నూట పదహారులు, ఎన్పి కుంట పూలకుంట జయమ్మ ఇరవై ఐదు వేల నూట పదహారులు, మదనపల్లి టీచర్ చీలేకంపల్లి జయరామరెడ్డి ముప్పై వేల నూట పదహారులు, కురమరెడ్డి గారిపల్లి కురమరెడ్డి గారి కృష్ణారెడ్డి ఇరవై వేల నూట పదహారులు, బండ్రేవు కొత్తపల్లి చిడతల మధు యాదవ్ ఇరవై వేల నూట పదహారులు, బండ్రేవు రేనాటి అశ్వత్థ నారాయణ పదహైదు వేలు, బి కొత్తకోట మాధవరం రమణమ్మ ఇరవై ఐదు వేలు, మల్లూరు బెల్లం రవీంద్రారెడ్డి పదివేల నూట పదహారులు.
బండ్రేవమ్మ తల్లి ఇలవేల్పు. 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 బండ్రేవమ్మ తల్లి ఇలవేల్పు.
ఫేస్బుక్ ద్వారా విశాఖపట్నంకు చెందిన కోదాడ శివ పదివేల ఐదు వందల పదహారులు, ఎర్రగుట్టపల్లి పి శివారెడ్డి పదివేల నూట పదహారులు, కురమరెడ్డి గారిపల్లి ముదినాటి విశ్వనాథరెడ్డి పదహైదు వేలు, బండ్రేవు కొత్తపల్లి పాపిరెడ్డి గారి శివానందరెడ్డి పదహైదు వేల నూట పదహారులు, పదివేలకు పైన పదివేల నూట పదహారులు, పదివేల ఒకటి, పదివేల రూపాయలు ఇచ్చిన దాతల పేర్లు: బండ్రేవు కొత్తపల్లె ఎడుగుట్టి వెంకటరమణ, బండ్రేవు గుట్టమీద మల్లప్ప, బండ్రేవు నారకట్ల పాపయ్య, బండ్రేవు కొత్తపల్లె సిద్ధారెడ్డి గారి మల్రెడ్డి, బండ్రేవు కొత్తపల్లె నందిన రామచంద్ర, బండ్రేవు కొత్తపల్లె వడ్లముడి రమణ, బండ్రేవు గోటా శంకర్ యాదవ్, గోటా వెంకటమల్లు, బండ్రేవు గుట్టమీద వెంకటరమణ, అంగజాల నారాయణ, బండ్రేవు ముద్దంగుల సుధాకర, బండ్రేవు నారకట్ల రమణయ్య, పెదనాగిరెడ్డి గారి రామచంద్రారెడ్డి ముసలికుంట, చిడతల వేమయ్య మాజీ సర్పంచి బండ్రేవు, బండ్రేవు కొత్తపల్లి కొండ్రెడ్డి శంకర్రెడ్డి, చౌడసముద్రం చినకోట్ల అనిల్ కుమార్, తంబళ్లపల్లి పెట్రోల్ బంక్ భాష, బండ్రేవు ఆవుల రమణయ్య లక్ష్మీదేవి.
బండ్రేవమ్మ తల్లి ఇలవేల్పు.
ఐదు వేలు ఆ పైన ఐదు వేల ఒకటి, ఐదు వేల నూట ఒకటి, ఐదు వేల నూట పదహారులు ఇచ్చిన దాతలు బండ్రేవు కొత్తపల్లి నాగేంద్ర, కత్తి చిన్నన్న, బండ్రేవు కొత్తపల్లి బయ్యారెడ్డి గారి మల్రెడ్డి, కొండ్రెడ్డి శేఖర్ రెడ్డి, బండ్రేవు కొత్తపల్లి చిడతల చౌడయ్య, బండ్రేవు అంగజాల రమణ, ఎన్పి కుంట పి నాగరాజ శెట్టి, పెద్దమండ్యం మాజీ ఎంపీపీ కలిచెల్ల ప్రసాద్ రెడ్డి, ముసలికుంట నాగతాత్ గారి లక్ష్మిరెడ్డి, కురమరెడ్డి గారిపల్లి ఎం రమణయ్య, కలిచెర్ల బి రమణారెడ్డి, గుట్టమీద చిన్నఓబులేసు బండ్రేవు, ఎన్ దేవేందర్ రెడ్డి బండ్రేవు, పి హరినాథ్ రెడ్డి కుడమలవారిపల్లి, మదనపల్లి వెంకట సుబ్బారెడ్డి, మరిమాకులపల్లి పి ద్వారకనాథ్ రెడ్డి, ముసలికుంట చీలేకంపల్లి ఈశ్వర్రెడ్డి, ముసలికుంట తిమ్మిరెడ్డి గారి వేమారెడ్డి, కురబలకోట కూరపాటి గోపాల్ రెడ్డి, రాయచోటి కె చంద్రశేఖర్ రెడ్డి, మల్లూరు బెల్లం అమర్నాథ్ రెడ్డి, బెంగళూరు శివ పల్లవి, హైదరాబాద్ కృష్ణం శివనారాయణ, కురమరెడ్డి గారిపల్లి మైసూరు సిసి రమణ, గాలివీడు పేరంపల్లి పి రామాంజులు రెడ్డి. బండ్రేవు గ్రామదేవత బండ్రేవమ్మ ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్క దాత, ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని పిలుపునిస్తూ ఆలయం త్వరగా నిర్మాణం పూర్తి కావడానికి ప్రతి ఒక్కరూ సహకరించండి అని పిలుపునిస్తున్నారు నాగతాతి గారిపల్లి మోహన్ రెడ్డి, బండ్రేవు కొత్తపల్లి. సంప్రదించండి. Phone number double nine six three one double three double eight five, double nine six three one double three double eight five.